ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఏలియా ప్రార్థింపక పొందిన శక్తి నేను ప్రార్థింపక దయచేయుమా. ఏలియా ప్రార్థింపక పొందిన శక్తి నేను ప్రార్థింపక దయచేయుమా.
ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా, ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. నిరంతరం ప్రార్థింపక కృపనీయుమా, నిరంతరం ప్రార్థింపక కృపనీయుమా. ప్రార్థన శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. సింహాల గృహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయా. సింహాల గృహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయా. నీ నీతో నడిచే వరమీయుమా, నీతో నడిచే వరమీయుమా. నీ సిలువను మోసే కృపనీయుమా, నీ సిలువను మోసే కృపనీయుమా. ప్రార్థన శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. మరి సహకరిస్తున్నటువంటి టీవీ ఛానల్ వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి వీక్షిస్తున్న మరి ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికి కూడా ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? మరి మీకోసం ప్రతిదినం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మీకు ఏవైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారములు ఉన్నట్లయితే దయచేసి గమనించండి. ఇక్కడ కనపడుతున్న మా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మరి నేను కానీ పాస్టర్ గారు కానీ మీతో మాట్లాడతాం. మరి మీకోసం మేము ప్రార్థన చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. మరి దాదాపుగా వందల ఫోన్లు మేము మాట్లాడుతూ ఉన్నాం. అందరి కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం.
దేశ నలుమూలల నుంచి అనేకమైన ఫోన్స్ వస్తున్నాయి. ఎంతోమంది భారము కలిగి మరి ఇబ్బందులతో, వ్యాధులతో, బాధలతో, కష్ట నష్టాలు ఉన్న వారందరూ కూడా ఎంతోమంది మరి కాల్ చేస్తూ ఉన్నారు. మరి వారిని మేము ఆదరిస్తున్నాం, దేవుని వాక్యం ప్రకటిస్తూ వారికి ధైర్యపరుస్తూ ఉన్నాం. మరి వారి కోసం మేము ప్రార్థన కూడా చేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రియ దేవుని పిల్లలారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు నిజంగా దీవించబడుతున్నట్లయితే, ఆశీర్వదించబడుతున్నట్లయితే కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారుగా మీరు ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి మంచిది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మేరీ గారు, తూర్పుగోదావరి జిల్లా నుండి. మరి అమ్మగారిని దేవుడు దీవించును గాక, వారి కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. మరి వారి కుటుంబం కోసం చిన్న ప్రార్థన చేద్దామండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు నీకు వందనాలు. ఇదిగో ఈ సమయంలో మరి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన మేరీ గారు తూర్పుగోదావరి జిల్లా నుంచి, వారి కుటుంబంను దీవించండి, ఆశీర్వదించండి, బల ఫలభరితంగా చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదువుదాం. ఏమనగా, మనమింకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావమును ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా నీకు వందనాలు. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం ఒక మాటను గమనిస్తూ ఉన్నాం, సిలువ వేయబడాలి. మనలో ఉన్న ప్రాచీన స్వభావమును వాక్య ప్రకారంగా ఏం చేయాలంటండి? సిలువ వేయబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఇంకనూ పాపమునకు దాసులుగా ఉండకుండా, మీలో ప్రాచీన స్వభావం ఉండకుండా మీరు క్రీస్తుతో కూడా సిలువ వేయబడాలి. ఈ రోజున చాలామంది జీవితాలలో మరి వారి పాత రోత జీవితాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉంటారండి. ఇంకా పెద్ద విడ్డూరమైన విషయం ఏంటంటే, బాప్తీసం తీసుకున్న వాళ్ళు కూడా వారి ప్రాచీన స్వభావం అంటే పాత అలవాట్లు, పాత రోత పాపములన్నీ కూడా కొనసాగిస్తూనే ఉంటారు. అవి బూతులు కానీ, ఆకులు ఒక్కలు కానీ, లేదంటే వ్యసనాలు కానీ, త్రాగుడు కానీ, జూదము కానీ, అల్లరితో కూడిన ఆటపాటలు కానీ, డ్యాన్సులు కానీ, సినిమాలు కానీ, షికార్లు కానీ, సీరియళ్ళు కానీ, ఒకటి కాదు రెండు కాదు, బోల్డెన్ని పాపములు ఇంకా చాలామంది క్రైస్తవుల జీవితాలలో కొనసాగించబడుతూనే ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న ప్రియ దేవుని పిల్లలారా, మరి మీ జీవితంలో మరి మీరు ప్రాచీన స్వభావం విడిచిపెట్టి క్రీస్తుతో సిలువ వేయబడ్డానికి సిద్ధంగా ఉన్నారా?
ఈ రోజున దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. అయ్యా, అమ్మా, ఈ రోజున ప్రభువు నీకోసం వేలాడబడ్డాడు, నీకోసం నలగబడ్డాడు, నీకోసం విరగబడ్డాడు, నీకోసం తన రక్తమును చివరి రక్తం బొట్టు వరకు కూడా ఆయన కార్చాడు కదా. ఈ రోజున ప్రియ దేవుని వారులారా, ఈ రోజున ప్రభు కోసం నీ జీవితాన్ని మార్చుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుడు చెప్పిన దారిలో నడవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? వాక్యమును అనుసరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? వాక్యపు వెలుగులో బ్రతకడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈరోజు ఒక దైవజనునిగా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. చాలామంది అంటూ ఉంటారు, అన్న బాప్తిసం ఏమో చాలా సింపుల్గా తీసేసుకున్నాను, కానీ నిలబడడం చాలా కష్టంగా ఉంది, దేవుడు చూపించే దారిలో నడవడం చాలా కష్టంగా ఉంది, ఆ దారిలో వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, ఎంతో ప్రయాసం ఉంది, నేను వెళ్ళలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను, ప్రయాణం చేయలేకపోతున్నాను అని మధ్యలో ఆగిపోయేటువంటి ఎంతోమంది క్రైస్తవులు మనం చూస్తూ ఉన్నాం. చాలామంది మరి బాప్తిసం తీసుకున్నాక ఒక ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం చర్చి దగ్గర వద్దు అన్నా సరే ఏం చేస్తూ ఉంటారు? మందిరం ఊడుస్తూనే ఉంటారు, బాత్రూమ్ కడుగుతూనే ఉంటారు, పాస్టర్ అమ్మకు వంటలు చేసి పెడతా ఉంటారు, మందిరాలు అన్నీ చూసుకుంటూ ఉంటారు, ఏ టు జెడ్ పిల్లల్ని పిలుచుకొస్తారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలుచుకొస్తారు, అందరినీ పిలుచుకొస్తూ ఉంటారు. ఒక సంవత్సరం ఆరు నెలల తర్వాత ఎవరో ఒకరు అంటారు, మీ సంఘంలో నువ్వు తప్ప ఇంకెవరు లేరా? అన్ని పనులు నువ్వే చేయాలన్నా? నీ కొడుకులు అన్ని పనులు వాళ్ళే చేయాలన్నా? నీ కూతురు వాళ్ళకి ఏమైనా పని మనుషులా ఇంట్లో అప్పసం వాళ్ళ బోకులు కడగడానికి, వాళ్ళ అంట్లు తోమడానికి, వాళ్ళ బట్టలు ఉతకడానికి అనే మాటలు వినే కొద్దీ క్రైస్తవులు బాప్తీసం తీసుకున్నటువంటి వారు కొంతమంది అయితే ఏమవుతారంటే, ఆదివారం ఒక్కటి చర్చికి పోతే చాలే మనమని మిగతా రోజులు మందరం ముఖం వైపు కూడా చూడనిటువంటి వారిని చాలామందిని చూస్తూ ఉంటాం. ఈ రోజున జీవితాలు మార్చుకోవాలని ఆశపడుతున్నారు, కానీ మార్చుకున్న జీవితాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు, స్థిరంగా ఉండలేకపోతూ ఉన్నారు, భక్తి చేయలేకపోతూ ఉన్నారు. వాస్తవమో కాదా మీరే చెప్పండి దేవుని పిల్లలారా. ఈ రోజున ప్రభు మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. మీ జీవితములను ప్రభుకు అప్పగించినట్లయితే మీరు ఖచ్చితంగా సిలువ వేయబడాలి. హల్లెలూయా. చూడండి, ఒక మాట చూపిస్తాను నేను. ఎనిమిదవ వచనం మరియు తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతుల్లో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు, మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాము. హల్లెలూయా. మనము క్రీస్తుతో కూడా ఏం కావాలంట అండి? చనిపోవాలి. మృతుల్లో నుండి లేచిన క్రీస్తు ఇక చనిపోడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే క్రీస్తు ద్వారా రక్షించబడి మారు మనసు పొంది వారి జీవితాలను మార్చుకుంటారో, క్రీస్తుతో చనిపోవడానికి సిద్ధపడతారో, నూతన జీవితం ఆరంభిస్తారో వారు చనిపోయినను బ్రతుకుదురని వాక్యంలో ఉంది. హల్లెలూయా.
చాలామంది పల్లెటూర్లలో, పట్టణాలలో మనం గమనిస్తూ ఉంటాం. మరి ఈ గుడ్ ఫ్రైడే రోజున, లేదంటే ఈస్టర్ రోజున, లేదంటే మిగిలిన రోజుల్లో కానీ చాలామంది యేసుక్రీస్తు పటము అంటే ఫోటోకి దండలేసే వాళ్ళు ఉన్నారు, ఊది కడ్డీలు పెట్టే వాళ్ళు ఉన్నారు. లేరా అండి? చాలామంది ఉన్నారండి నేటికి కూడా. మామూలుగా మనం దండ ఎవరికి వేస్తాము? చనిపోయిన పటాలకి వేస్తాం కదా. యేసు ప్రభు ఇక్కడ మన వాక్యం గమనిస్తూ ఉన్నాం. ఇకను చనిపోడనియు మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి, మరణం ఆయన మీద లేదు, ఇంకా ప్రభుత్వం చెల్లదు ఇంకా ఆయనకి. ఆయన మరణించిన వాడు కాదు, ఆయన మరణాన్ని జయించిన వాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని వారులారా, మరి ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా, మీరు కూడా ప్రాచీన స్వభావం అనగా మీలో ఉన్న పాత రోత జీవితాన్ని మరి మీరు విడిచిపెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? క్రీస్తుతో కూడా సిలువ వేయబడడానికి సిద్ధంగా ఉన్నారా? చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారా? దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు ఖచ్చితంగా. ఈ లోకంలో అన్నీ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు చాలామంది. నేను ఒక మాట చెప్తా చూడండి, యేసయ్య ఉంటే అన్నీ నీ పాదాల చెంతకు వస్తాయి. యేసు లేని గృహంలో అన్ని కష్టాలు, లోట్లు కొదవలే. ఆయన నమ్మిన వారికి ఏ మేలు కొదవై ఉండదు. హల్లెలూయా, ఏ మేలు కొదవై ఉండదు. దేవుని పిల్లలారా, దేవుని యందు విశ్వాసం ఉంచండి, పరిపూర్ణమైన విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు. అయితే మీ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టుకోండి, పాత రోత జీవితాన్ని విడిచిపెట్టండి. నీ భార్యను తాగొచ్చి కొడుతున్నావా? నీ భర్తను వేధిస్తూ ఉన్నావా? నీ మాటలతో, నీ కోరికలతో, నీ తలంపులతో మీ అత్తమామలను చీదరించుకుంటున్నావా? ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నావా? నీ కోడలను ఒక పని మనిషిలాగా నువ్వు చూస్తూ ఉన్నావా? బాప్తిజం తీసుకున్నాక నీ స్వభావం మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ తీరు మారాలి. హల్లెలూయా. అప్పుడు దేవుడు మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదిస్తాడు. సిలువ వేయబడ్డావా? తగ్గింపు స్వభావం కలిగి ఉన్నావా? ఓర్పు కలిగి ఉన్నావా? సహనము కలిగి ఉన్నావా? ఆలోచన చేద్దాం. ఈరోజు ఎంతమంది క్రైస్తవులు ఓర్పు కలిగి ఉన్నారు? ఏదైనా చిన్న తప్పు జరిగితే చాలు వెంటనే కసురుకుండేవారు, కోపపడేవారు, కొట్టేవారు, తిట్టేవారు, అనేవారు, అబద్ధ సాక్ష్యాలు చెప్పేవారు, కొండములు చెప్పేవారు ఎంతమంది లేరు దేవుడు నమ్మిన వారే. ఈరోజు సంఘాలని మనం చూస్తూ ఉన్నాం, అతలాకుతలం అయిపోతూ ఉన్నాయి, సంఘాలన్నీ చీలిపోతూ ఉన్నాయి. కొంతమంది వ్యక్తుల ద్వారా సంఘములో చేర్చబడినటువంటి వారి మాటలు విని, చెప్పుడు మాటలు విని సంఘాలు గలిబిలైపోతూ ఉన్నాయి. అది చనిపోయిన స్వభావమేనా? చనిపోవాలి క్రీస్తులో. నీలో మరి ఇక్కడ మాటలు అక్కడ చెప్పే స్వభావం ఉంటే అదేం కావాలి? చనిపోవాలా స్వభావం. నువ్వు నూతనపరచబడాలి, నూతన జీవితం కలిగి నువ్వు బ్రతకాలి దేవునిలో. ప్రతిదీ దేవుడు చూసుకుంటాడని వదిలేసేయండి దేవునికి. ఏదైనా సరే మీ జీవితంలో ఏ వ్యతిరేకత వచ్చినా దేవునికి అప్పగించండి. ఏది మీకు ఎదురుగా వచ్చినా ప్రభువుకు అప్పగించండి. అప్పుడు దేవుడు మీ పక్షాన మీకు గొప్ప సహాయం చేస్తాడు ఆయన. మీరు చూడండి, అదే అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, నాలుగో వచనం చూడండి ఒకసారి, అద్భుతమైన మాట. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనం బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిబెట్టబడితిమి.
హల్లెలూయా. నీలో ఉన్న పాపము ఏం కావాలండి? పాతి పెట్టబడాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పాతి పెట్టబడే స్వభావం పాతి పెడుతున్నావా? నీలో ఉన్నటువంటి సమస్త లోక కార్యాలన్నీ, లోక తలంపులన్నీ, లోకాచార లోక పద్ధతులన్నీ పాతి పెడుతున్నావా? అమ్మా, ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. చేతిలో బైబిల్ పట్టుకొని, తల మీద ముసుగేసుకొని, తెల్ల షర్టు తెల్ల ప్యాంట్ వేసుకుని, సంకలో ఒక బ్యాగ్ వేసుకుంటేనే క్రైస్తవులం అయిపోము. సిలువ వేయబడాలి, చనిపోవడానికి సిద్ధంగా ఉండాలి. తర్వాత నీలో ఉన్న పాత రోత అన్నీ కూడా ఏం చేయాలి? పాతి పెట్టాలి, విసర్జించాలి పాపమును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ మాటలు ఎంత దూరం వినిపిస్తున్నాయో దేవుడు ఈరోజు మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. గమనించండి, దేవుడు మాట్లాడుతున్నాడు మీతో. దేవుడు ఎందుకు నీకోసం ప్రాణం పెట్టాడు నీకు తెలియదా? దేనికోసమైనా వేలాడబడ్డాడు నీకు తెలియదా? నీకోసమే కదా, నీ పాపముల కోసమే కదా. ఇంకా పాపము లోకంలోనే బతుకుతావా? పాపమును విడిచిపెట్టకుండా, ఈ లోకాన్ని అసహించుకోకుండా, దేవుణ్ణి అసహించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి ఇంకా నేటికి కూడా. ఏమే నువ్వు వెళ్ళే చర్చికి నేను రాను, ఆ యేసుప్రభు కాడికి ఎవరు వస్తారనే భర్తలు ఉన్నారండి నేటికి కూడా. ఎరా ఎందుకు పోతున్నారా మీరు చర్చికి అని అరిచే తల్లిదండ్రులు ఉన్నారమ్మా నేటికి కూడా. పుట్టుకతో క్రైస్తవులు, కానీ మందిరానికి మందిరం ముఖం కూడా చూడని వాళ్ళు నేటికి ఎంతోమంది ఉన్నారండి. ఆదివారం పూట మందిరానికి వెళ్ళి ప్రభువును స్తుతించుదామని ఆశ కలిగిన వారు కూడా లేరండి ఈరోజు చాలామంది. ఈ మధ్య అయితే ఇంకా పెద్ద ఫ్యాషన్ ఒకటి వచ్చింది, అందరు యూట్యూబ్ లైవ్లు ఫాలో అవుతున్నారండి. ఇంట్లోనే ఉండి ఇంట్లో ఉండే కానుకలు పంపిస్తూ ఉన్నారు. ఇంట్లోనే మరి రొట్టె ద్రాక్షరసం తయారు చేసుకుని త్రాగే కుటుంబాలు నేటికి ఉన్నాయి. సంఘానికి వెళ్ళాలి. హల్లెలూయా. భక్తి చేయడం ఆరంభం చేయండి, భక్తిలో మునిగి తేలండి, విశ్వాస పోరాటం పోరాడండి, దేవుని కోసం కష్టపడండి, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని ప్రకటించండి, దానికోసం ప్రయాసపడదాం. అది దేవుడు మన దగ్గర నుండి కోరుకుండేది. హల్లెలూయా. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగే సమయంలో విత్తిన వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మరి నీ మాటలు విన్నారో ప్రభా, ప్రతి మాటను కూడా ఫలభరితంగా చేయమని వేడుకుంటూ, వారి పిల్లలను వారి కుటుంబాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటూ, వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభా నీ మేలుతో తృప్తిపరచమని వేడుకుంటూ, నీ కృప వారి మీద మెండుగా కుమ్మరించమని వేడుకుంటూ, యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దయచేసి గమనించండి, ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉన్నది కాబట్టి మీరందరూ కూడా తప్పక సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. రేపటి దినం కార్యక్రమము మీకు రావాలంటే మా దగ్గర అయితే ఏమీ లేదండి, దయచేసి గమనించండి. మీలో ఎవరైనా ముందుకు రండి. రేపటి దినం సువార్త ప్రకటించే విషయంలో మరి మీరు ఎవరో ఒకరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
ఎవరో ఇస్తారని మాత్రం అనుకోవద్దు. దయచేసి మీ వంతు మీ భాగమును ప్రభు సన్నిధికి సమర్పించండి. సువార్త భారము కలిగి బాధ్యత కలిగి ముందుకు రావాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాం. మీకు చివరిలో మరి మంద నిర్మాణం కూడా చూపిస్తారు. దయచేసి మంద నిర్మాణం కూడా మీరు చూడాలని ప్రభు పేరిట మనవి చేస్తూ, మరి మీరు ప్రేరేపించబడినట్లయితే మీరు వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. ఇక్కడ పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు వెంటనే ఫోన్పే చేయండి. అలాగే ఫోన్పే చేసిన తర్వాత మాకు ఒక ఫోన్ చేయండి. మాకు మీ కానుక అందిందో లేదో కూడా మీకు మేము తెలియపరుస్తాం. అలాగే మీ ప్రార్థన వసతులు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే మాకు తెలియపరచండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. దయచేసి ప్రతిరోజు ఇదే సమయానికి ఇదే ఛానల్లో తప్పక వీక్షిస్తూ ఉండండి. ఒకవేళ కార్యక్రమం రాలేదంటే మీరు ఏమర్థం చేసుకోవాలంటే కళ్యాణ్ బాబు దగ్గర డబ్బు లేదు కాబట్టి కార్యక్రమం ఆగిపోయింది అని మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మన కార్యక్రమం ఆగిపోకూడదంటే ఖచ్చితంగా మరి మీలో నువ్వే ఖచ్చితంగా ముందుకు రావాలి. ఆలోచన చేయండి. మీలో ఎంతమంది అయితే ముందుకు వస్తారో అన్ని కార్యక్రమాలకు మనం మరి స్పాన్సర్ చేసినట్లయితే మరి యథారీతిగా మన కార్యక్రమం మనం ముందు కొనసాగించవచ్చు. కాబట్టి కార్యక్రమాల కొరకు ప్రత్యేకంగా మీ ప్రత్యేక ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిచర్య కోసం ప్రార్థన చేసుకోండి. ఆగిపోయిన మందిర నిర్మాణం స్లాబ్ కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. ఒక యవనస్తునిగా, మరి మీ బిడ్డగా, మీ తమ్మునిగా, మీ అన్నగా, మీ మనవడిగా ఎంతగానో కష్టపడుతూ ఉన్నాను. మరి మీరందరూ కూడా సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ మరి అందరికీ వందనాలు. ఉంటానమ్మా, అయ్యా ఉంటానయ్యా, అమ్మా ఉంటానమ్మా, అందరికీ వందనాలు. Praise the Lord. May God bless you all.
దేవుని పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామమునందు నిర్మించబడుతున్నటువంటి కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ ద్వారా దేవుడు గొప్ప మందిరము నిర్మించడానికి కృప చూపిస్తూ వచ్చారు. మరి మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రారంభ దశలో ఏమీ లేనప్పుడు మరి కంప చెట్లు అవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని కొట్టేసుకొని ఇసుక తోలుకొని మరి రెండు పట్టలు వేసుకొని అలాగా ప్రారంభంలో మరి సభలు జరిగించడము, అనేక మందిని ఆత్మలు రక్షించే విషయంలో ప్రయాసపడడం జరిగింది. మనము అక్కడ ఒక రూమ్ కూడా కట్టుకోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత అక్కడ నేను ఉండడానికి, అదే రీతిగా పరిచర్యకు సంబంధించిన సామాన్లు, సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది. మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం. ఆ రూమ్లోనే చూసుకోవచ్చు. మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు. చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడడం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట. మన స్థలం అంతా కూడా మునిగిపోయింది. కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి.
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లు అన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట. అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడ ఎడతెగక వాన కురిసింది. అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు. వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము. పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూము, రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక దోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, చూ అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.